ఏపీలో ఘోర బస్సు ప్రమాదం, 35 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో 35 మంది ప్రయాణికులకు ప్రమాదం తప్పింది. వీరంతా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో నెల్లూరు నుంచి కావలి వెళ్తున్నారు. ఈ సమయంలో వీరు ప్రయాణిస్తున్న బస్సును అతివేగంగా వచ్చిన లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్తో పాటు నలుగురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. అయితే ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంతో రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. క్రేన్ సహాయంతో రెండు వాహనాలను పక్కకు తీశారు. అనంతరం ట్రాఫిక్ క్లియర్ కావడంతో రోడ్డుపై వాహన రాకపోకలు యథావిధిగా సాగాయి. అయితే ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రోడ్డుపై వాహనాలను అతివేగంగా నడపొద్దని సూచించారు. డ్రైవింగ్ చేసే సమయంలో కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకోవాలన్నారు. మద్యం తాగి డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అయితే హెచ్చరించడం జరిగింది. బస్సు ప్రమాదంలో మొత్తం 40 మంది అయితే ప్రయాణిస్తున్నారు. అదృష్టవశాత్తు 35 మంది ప్రయాణికులకు పైగా ప్రమాదం అయితే తప్పించుకున్నారు. వీరు ప్రయాణిస్తున్న బస్సును అతివేగంగా వచ్చిన లారీ అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్తో పాటు నలుగురు ప్రయాణికులకు గాయాలయ్యాయి.